రేపు గాక ఎల్లుండే రాకెట్ల పున్నం. అక్క చెల్లెలతోటి రాకెట్లు కట్టిపించుకోవాలని మస్తు కాయసు పడతారు అన్నదమ్ముళ్ళు. మా చెల్లె ఎప్పుడత్తదో, మా అక్క ఎప్పుడత్తదో, మాకు రాకెట్లు ఎప్పుడు కడతదో అని కండ్లలో ఒత్తులేసుకొని మరీ చూస్తారు. గట్లా ఓ ఇద్దరు లీడర్లు కూడా ఎదురు చూస్తున్నారట వాళ్ళ చెల్లెల కోసం. మరి గా లీడర్లు ఎవరో అరుసుకున్నదాం పాన్రి. రాజకీయ కోపంతోటో ఇంట్ల పంచాదులతోటో గాని చెల్లె షర్మిలక్క జగనన్నకు నడుమ బగ్గనే దూరం పెరిగింది. అన్నతోటి వడకనే ఏపీలకెంచి తెలంగాణకచ్చి ఇడిగా పార్టీ పెట్టుకున్నది. అటెన్కాల గా పార్టీని చెయ్యి పార్టీల విలీనం చేసింది. గది వేరే ముచ్చట అనుకోన్రి. ఇక అన్న మీద కోపంతోటి పోయిన తాపనైతే జగనన్నకు రాఖీ కట్టలే చెల్లె షర్మిలక్క. అంతకు మొదలు కూడా రెండేండ్లు కట్టనట్టే ఉన్నది. మరి గీ ఏడాదన్న జగనన్నకు రాఖీ కట్టుద్దో లేకపోతే గట్లనే ఊకుంటదో. క్రిస్మస్ పండక్కే జగనన్నకు స్వీటు ముక్క కూడా పంపకుండా లోకేష్ అన్నకు గిఫ్ట్ పంపింది. గసుంటిది గీ తాప జగనన్నకు రాఖీ ఏం కట్టుద్ది, ఇంకా గా రాఖీ కూడా లోకేష్ అన్నకే కట్టుద్ది కావచ్చు అని ముచ్చట్లు పడుతున్నాయి. ఇక జగనన్నకి ఎట్లయినా రోజక్క రజినక్క ఇట్లా శానా చెల్లెలు రాఖీ కడతారు. కానీ సొంత చెల్లె కట్టినంత ఫీల్ ఉండదు కదా ఎంతమంది కట్టినా కూడా. పాపం లోపట లోపట జగనన్న ఎంత మనాది పెట్టుకున్నాడో చెల్లె కట్టే రాఖీ కోసం. ఏపీల జగనన్న సంగతి అట్లుంటే తెలంగాణలో కేటీఆర్ అన్నను చూస్తే ఇంకా పాపం అనిపిస్తున్నది. మా చెల్లెకు వచ్చే వారంలో బేలత్తది, నాకు రాకెటు కడతది అని మస్తుగా ఆశ పెట్టుకున్నాడు. కానీ గదయ్యేటట్టు కానత్తలేదు. పండుగేమో సోమవారం ఉన్నది, కవితక్కకేమో ఇంకా బేలు రాలేదు. అంటే ఈ తాప కేటీఆర్ అన్నకు కూడా కవితక్క రాఖీ కట్టే ఛాన్స్ ఉండది. ఒకవేళ కేటీఆర్ అన్ననే రాఖీ తీసుకొని తీహార్ జైలుకు పోయి చెల్లెలతోని రాఖీ కట్టిపించుకుంటాడు కావచ్చు అని కొందరు గుసగుస పెట్టుకుంటున్నారు. కానీ ఎంత పెద్ద లీడర్ అయినా కూడా పండుగ నాడు సొంత చెల్లెలతోటి రాకెట్ కట్టించుకునే తందుకు నోసుకోకపోతిమి అని వీళ్ళిద్దరెంత బాధపడుతున్నారో గదనుల్లా.